అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ నెల 28వ తేదీన తాడేపల్లిగూడెం సమీపంలోని ప్రత్తిపాడు వద్ద టిడిపి జనసేన ఉమ్మడి భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. Political affairs committee chairman Nadendla Manohar కూడా సభా ప్రాంగణాన్ని అయితే పరిశీలించారు. ప్రస్తుతం ఇదే అంశంపై మాతో మాట్లాడడానికి Undi నియోజకవర్గ janasena incharge Juttiga Nagaraju ఉన్నారు. సార్, వైసీపీ ఒక పక్క సిద్ధం సభలు పెడుతుంది, దానికి కౌంటర్గా మీరు ఈ సభ పెట్టినట్టు అనుకోవచ్చు.
రాష్ట్రంలో తొలిసారిగా తెలుగుదేశం janasena party తరపున ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మరి సుమారు ఒక 6 లక్షల మందితోటి ఈ భారీ బహిరంగ సభ ఇక తాడేపల్లిగూడెం మన ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఇవాళ రాష్ట్రంలో చాలా అప్రజాస్వామిక ప్రభుత్వం నడుస్తుంది. ఈ వ్యవస్థ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ఎవరో కూడా సుఖ సంతోషాలతో లేరు. వ్యాపారస్తులు కానీ, ఆక్వా రైతులు కానీ, వ్యవసాయ రైతులు కానీ అన్ని రంగాల్లో కూడా ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా గాడిలో పెట్టాలంటే ఇవాళ janasena తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటి సభ, ఈ సభకి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. వారితో పాటు రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల నుంచి ఇటు తెలుగుదేశం ఇటు janasena party నాయకులు అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ యొక్క భారీ బహిరంగ సభకు ఈ యొక్క తాడేపల్లిగూడెం చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున మరి జన సమీకరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా Undi నియోజకవర్గం కానివ్వండి, ఇటు తణుకు కానివ్వండి, ఇటు ఉంగుటూరు కానివ్వండి, అలాగే గోపాలపురం కానివ్వండి, అన్ని ఏలూరు కానివ్వండి, చుట్టుపక్కల నియోజకవర్గాలు పాలకొల్లు నుంచి ఆసన్ నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా జన సమీకరణ భారీ ఎత్తున ఇక్కడ చూడటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర political affair committee chairman Shri Nadendla Manohar గారు కూడా ఈరోజు ఈ సభాస్థలాన్ని పరిశీలించి, అలాగే రేపు నాయకులు వచ్చే ఎలిఫెంట్ను కూడా పరిశీలించారు. ఈరోజు ఆయన సమక్షంలో, అలాగే బొలిశెట్టి నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో, బొలిశెట్టి శ్రీనివాస్ గారి సమక్షంలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి రేపు వచ్చే 28వ తారీఖుని janasena తెలుగుదేశం యొక్క భారీ సభకు వచ్చే ప్రయాణికులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడానికి ఇక్కడ ఒక్క సభను కూడా పరిశీలించడానికి వచ్చారు. కాబట్టి దానిలో భాగంగానే ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం janasena ప్రభుత్వం ప్రజలకు అవసరం కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ఉమ్మడి భారీ బహిరంగ సభ పవన్ కళ్యాణ్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రాబోతున్నారు. జనసైనికులు కూడా 2 రోజుల క్రితం భీమవరం కూడా పవన్ కళ్యాణ్ వచ్చారు, టీడీపీ నాయకులతో సమావేశమయ్యారు, మీతో కూడా సమావేశమయ్యారు. అంటే పవన్ కళ్యాణ్ జిల్లాలో ఎక్కడి నుంచి పోటీ చేయవచ్చు, ముఖ్యంగా భీమవరం నుంచి పోటీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? మీతో ఆయన మాట్లాడారు, ఏం చెప్పారు?
మాకున్న అంచనా ప్రకారంగా రాష్ట్ర janasena party అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచే పోటీ చేస్తారన్న అవగాహనతో మేమందరం కూడా భీమవరం నాయకులు కానీ, ఉండి నియోజకవర్గం నాయకులు కానీ అందరూ కూడా ఆయన భీమవరం నుంచే పోటీ చేయాలి. అక్కడ భీమవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. భీమవరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. 2019లో జరిగిన తప్పిదం పూడ్చుకోవాలి. ఈరోజు ఆయన్ని భీమవరం నుంచి 50,000 నుంచి 60,000 భారీ మెజార్టీతోటి గెలిపించాలి. భీమవరం నియోజకవర్గం నుంచి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలని భీమవరం ప్రజలు కోరుకుంటున్నారు. భీమవరం ప్రజలే కాదు, ఇవాళ జిల్లాలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కూడా అందరూ కూడా ఉండి నియోజకవర్గ ప్రజలు కూడా ఇవాళ ఆయన భీమవరం నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిపించ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన కోసం నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అంటే భీమవరం పవన్ కళ్యాణ్ ఎప్పుడు వచ్చినా కానీ శాంతి భద్రతకు విఘాతం కలుగుతుందని ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అంటున్నారు.
శాంతి భద్రతలకు ఏ రాజు కూడా భంగం కలిగించే నాయకుడు కదైనా ఆయన ఎప్పుడు వచ్చినా సరే పోలీసు వారికి పూర్తి సహాయ సహకారాలు అందించి మా నాయకుల్ని కార్యకర్తలను కూడా పోలీసు వారితో మమేకమయ్యి ఎటువంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని కూడా జన కట్టడి కూడా చేసి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయమని కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి సహకారంగానే ఉంటారు. ప్రభుత్వం కావాలని ఆయన మీద బురద జిమ్మే ఆలోచనే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆయన భీమవరం వచ్చినప్పుడు ప్రభుత్వం ఆయన ఇబ్బంది పెట్టి ఆయన హెలిప్యాడ్ కూడా అనుమతి లేకోకుండా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది. బీవరాజు కాలేజీలో ఎంతోమంది నాయకులు, రాష్ట్రపతి గారు కానివ్వండి, ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు గారు ఎంతమంది వచ్చినా సరే ఆ బీవరాజు కాలేజీ ల్యాండింగ్లోనే దిగుతున్నారు. అటువంటిది ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు భీమవరం వెళ్ళిపోయి ఉన్న పవన్ కళ్యాణ్ గారు హెలిప్యాడ్ మరి అక్కడ అనుమతించి ఇవ్వకోకుండా చాలా ఇబ్బందులు గురి చేశారు. దానిలో భాగంగా మళ్ళీ రెండో దఫా మొన్న 21వ తారీఖుని భీమవరం కాస్మోపాలిటన్ క్లబ్ పక్కన గాంధీరాజు గారి లేఅవుట్లో మళ్ళీ అక్కడ పర్మిషన్ తీసుకుని అక్కడ ల్యాండింగ్ అవడం జరిగింది. అందులో భాగంగానే భీమవరంలో ఉన్న ప్రముఖ నాయకులందరినీ కూడా ఆయన కలవడం కూడా జరిగింది. ఆయన భీమవరం నుంచే పోటీ చేసి అఖండ మెజార్టీతో గెలుస్తారు.
అంటే ఎంతమంది ఈ సభకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు? దాదాపు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 170 నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వస్తారంటున్నారు. ఎంతమంది వస్తారు?
ఈ సభాస్థలిలో ఉన్న ప్రదేశాన్నంతా శుభ్రం చేసి సుమారుగా 6 నుంచి 10 లక్షల వరకు అంచనా, ఆ విధంగానే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రప్రథమంగా బహిరంగ సభకి రాజకీయ సభ, ఎలక్షన్ ముందు పెట్టే సభ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అదేవిధంగా janasena party నాయకులు, ఇన్ఛార్జీలు అందరూ కలిసికట్టుగా మరి ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గ్రామ స్థాయిలో కనుక మనం తీసుకెళ్ళగలిగితే మరి ఖచ్చితంగా సభ విజయవంతం చేయడానికి దోహదపడుద్ది. సోదరుడు బొలిశెట్టి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, అదేవిధంగా వలవల బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారి నాయకత్వంలో అటు ఆ కుటుంబ సభ్యులు, ఇటు janasena కుటుంబ సభ్యులు ఐక్యతగా ఇవాళ ఇక్కడ కలిసి ఒక నిర్ణయం తీసుకుని తరువాత మేనిఫెస్టో రేపొద్దున ఏంటనేది ఇంకా టైం ఉంది. ఆ టైం అయిన తర్వాత మేనిఫెస్టో భారీ ఎత్తున మేనిఫెస్టో చెప్పడం జరుగుద్ది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.